ప్రముఖ నృత్య దర్శకుడు జానీ మాస్టర్ అలియాస్ షేక్ జానీ భాషాపై నమోదైన లైంగిక ఆరోపణల కేసులో పోలీసులు మరి కాసేపట్లో అతడిని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు ఆరోప లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ని ఇప్పుడే పోలీసులు ఉప్పర్పల్లి కోర్టుకు తరలించారు ఇక్కడ తీసుకొచ్చారు అయితే ఇప్పటికే ఇక్కడికి జానీ మాస్టర్ తో పాటు అతని భార్య కూడా చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది నిన్న గోవాలో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసిన అనంతరం అక్కడ ట్రాన్ అక్కడ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారు గత రాత్రి వేకుజ నాలుగు గంటల నుంచి ఉదయం ఇప్పటి వరకు కూడా అతన్ని విచారించినట్టు పరిస్థితి కనిపిస్తుంది అయితే అతని వద్ద పనిచేస్తున్నట్టు అతని వద్ద సహాయ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నటువంటి ఓ మహిళ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అతనిపైన కేసు నమోదు చేశారు తర్వాత అతను గత రెండు రోజుల నుంచి కూడా అందుబాటులో లేకపోవడంతో నిన్న గోవాలో అతను అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు విచారణ జరిపిన క్రమంలో అతనికి అతను చెప్పిన కన్ఫెషన్ రిపోర్ట్లో కూడా ఇదంతా కూడా తనను కావాలని ఇరికించినట్టుగా ఇదంతా కూడా తన కావాలని ఇరికించినట్టుగా కావాలని దుష్ప్రచారం చేస్తున్నట్టుగా తనకు ఫేమ్ వచ్చిందని అని సహించలేక ఇది అంత చేస్తున్నట్టుగా కూడా ఇప్పటికే జానీ మాస్టర్ చెప్తున్నారు అట్లాగే తన భార్య కూడా నిన్న ఆయషా అలియా సుమలత కూడా అదే విషయాన్ని స్పష్టం చేసింది మరోవైపు అటు పోలీసులు కూడా ఆయనపై చీటింగ్తో పాటు అట్లాగే పోక్సో అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి తనపై లైంగిక దాడి చేస్తున్నాడని ఆ సమయంలో తను మైనర్ అని చెప్పి ఆ బాధితురాలు పేర్కొంది దాంతో పోలీసులు అతనిపై పోక్సో చ పోక్సో చట్టంలో కింద కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది అయితే ఇప్పుడు ఇక్కడికి కోర్టుకు తీసుకొచ్చిన తర్వాత ఈ రెండు వైపులాటు ఇటు జానీ మాస్టర్తో పాటు అటు బాధితురాలి నుంచి కూడా కన్ఫెషన్ స్వీకరించి వాళ్ళని తీసుకొచ్చి జానీ మాస్టర్ని తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్ పైన ఈ న్యాయమూర్తి ఎటువంటి న్యాయమూర్తి ఎటువంటి తీర్పు ఇస్తారనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది అయితే ఈ మూడు పిటిషన్లు ఈ మూడు సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ ఉండడంతో పాటు అసలు మరి బెయిల్ వస్తుందా రాదా అనేది అసలు ఏం జరుగుతుందనేది దానిపైన పూర్తి సర్వత్రా అయితే ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది ఓవర్ టు